O Christ, whose mercy like a river flows, in gratitude my heart its song bestows. From sin's abyss your love has set me free. In awe of grace I bow my head to thee.
Pastors ఇక్కడ నిరసన తెలియజేస్తున్నారు. మన గుర్రం ఇస్మాయిల్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ చాలా కార్యక్రమాలు చేపడుతున్నారు.
గుర్రం విషయం
ఇక్కడ రాజమండ్రి దగ్గర కొవ్వూరులో జరిగిన సంఘటనలో బ్రదర్ ప్రవీణ్ కుమార్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు హత్య చేశారా లేదా ఇంకా ఎలాంటి ఏదైనా జరిగిందా అనే సందేహంతో ఇక్కడ పాస్టర్స్ మొత్తం అంతా వాళ్ళ సంఘం తరపున నిరసన తెలియజేస్తున్నారు.
పగడాల
వారి నుంచి అసలు ఏం జరిగింది అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి ఇస్మాయిల్ గారు, చెప్పండి సార్.
చెప్పాం. రెండు రోజుల క్రితం రాజ విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్తుండగా ప్రవీణ్ పగడాల గారు, ఆయన దేవుని సేవకులు, హైదరాబాద్లో దేవుని పరిచర్య, యూట్యూబ్లో ఎక్కువగా ఆయన స్కాలర్గా ఉంటూ అందరికీ ఎంతో సువార్త ప్రకటిస్తున్నటువంటి దైవ సేవకుడు, చాలా మంచివాడు, మా క్రైస్తవ పెద్దలందరిలో ఉన్నతమైన వాడు, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు. ఆయనకు అంతకు ముందే ఆయన ఎన్నోసార్లు నన్ను చంపేస్తారని, నేను చనిపోబోతున్నానని, నన్ను చంపడానికి బెదిరిస్తున్నారని ఎన్నోసార్లు కూడా ఆయన గతంలో ప్రకటించిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే
నా కళ్ళు పీకేస్తారని, నాలుగు కోసేస్తారని, మూతి పగలగొట్టేస్తారని, ఇలాంటివన్నీ కూడా ఆయన ముందే వ్యక్తపరిచి ఉంచారు.
okay ఓకే
వాటన్నిటి మీద మేము ఇప్పుడు ఈయన ఇటు వెళ్తుండగా ఆయన మరణం హఠాత్తుగా మేము ఆ మరణ వార్త విన్నాం. ఆ బుల్లెట్ మీద వెళ్తుంటే చనిపోయినట్లుగా ఒక్కళ్ళే ఆ రాత్రిపూట సమయంలో అక్కడ మీటింగ్స్ ఉంటే వెళ్తుండగా ఆయన చనిపోయినట్లుగా ఆ బుల్లెట్ కింద పడి ఉండటం అలా అందరూ చూశారు.
okay వెళ్తున్నారండి.
అది నిజమ నిజంగా ఎవరైనా చంపారా లేదా అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో మాకు ఇంకా ఎవరికి కూడా, క్రైస్తవ లోకానికి ఎవరికి కూడా ఇంకా క్లియరెన్స్ ఇవ్వలేదు.
ఓకే
మా నిరసన ఏంటి, మా డిమాండ్ ఏంటంటే, అది ఒకవేళ ఆయన ఎవరైనా చంపి ఉంటే ప్రభుత్వం వారు కల్పించుకుని దాన్ని సరైనటువంటి న్యాయ పద్ధతిలో మరి ఆ దోషుల్ని శిక్షించాలని, చక్కగా మరి ఆ క్రమశిక్షణగా అది జరిగించాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే
ఆ నిరసనగా ఈరోజు మేము మోపిదేవి మండల హెర్మోన్ ఐక్య కాపర్ల సావాసం తరపున మేమందరము ఎస్ఐ గారికి ఒక మెమరాండం, తర్వాత ఎంఆర్ ఎంఆర్ఓ గారికి ఒక మెమరాండం ఇచ్చి మేమందరం శ్రద్ధాంజలి ఘటించి నిరసన ప్రకటించాం.
okay okay thank you sir. Sir ఇంకా ఏమైనా చెప్పగలుగుతారా?
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు వారు హైదరాబాదులో నివాసం ఉంటారు.
ఓకే ఓకే
అంతేకాదు కానీ వారు క్రిస్టియన్కి ఒక వాయిస్ అని చెప్పడంలో సందేహమే లేదు.
ఓకే ఓకే
ఎందుకంటే ఆయన రక్షణ ఛానల్లో కానీ ఇంకా మిగిలినటువంటి కొన్ని ఛానల్లో క్రైస్తవుల తరపున డిబేట్లో ఆయన ముందుండేవాడు. ఇప్పుడు మత ఛాందస్తవాదులు పెట్టరిల్లుతున్నటువంటి సమయంలో క్రిస్టియన్ తరపున ఒక వాయిస్గా ఆయన నిలబడడానికి దేవుడు ఆయనకి కృప చూపించారు. కానీ అచానకమైనటువంటి పరిస్థితి ఏంటంటే, మేము ఈ నిరసన తెలపడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు వారు ఏమి జరిగిందో ఏమిటో అనేది మాకు ఇంతవరకు సరైనటువంటి అవగాహన ఇంతవరకు రాలేదు.
ఓకే ఓకే
న్యూస్ పేపర్లోనైతే వస్తుంది, న్యూస్లో వస్తుంది, కొన్ని ఛానల్ కవర్ చేస్తున్నారు, కొన్ని ఛానల్ కవర్ చేయట్లేదు. కానీ దాని గురించినటువంటి క్రైస్తవ లోకానికి పూర్తిగా అవగాహన లేదని చెప్పడంలో మాత్రం మేము సందేహం లేకుండా చెబుతున్నాం. ఎందుకంటే ఆయన విజయవాడలో బయలుదేరినప్పుడు కొన్ని సీటీసీ ఫుటేజీలు చూపిస్తున్నారు, తర్వాత కొవ్వూరు దగ్గర వచ్చినటువంటి తర్వాత కొన్ని సీసీ ఫుటేజీలు చూపిస్తున్నారు. లైట్ ఎలగట్లేదు అంటున్నారు, head light head light ఎలగపోవడానికి కారణం ఏంటి?
okay
అసలు స్టార్టింగ్లో అంటే ఆరింటి కాడి నుంచే చీకటి పడుతుంది కదా, ఆరింటికి వెలిగిందా లైట్ లేదా? మరి కొన్ని సీసీ ఫుటేజ్లు ఉంటాయి కదా, ఏదో లాస్ట్ మినిట్ ఒక సీటీ సీసీ ఫుటేజ్ చూపించి లైట్ ఎలగట్లేదంటే లైట్ ఎక్కడ పగిలింది, పగలడానికి కారణం ఏంటి, ఎందుకు పగిలింది అనేటువంటి విషయాలు మాకు చాలా విషయాలు క్రైస్తవ సమాజానికి నివృత్తి కావాల్సినటువంటి విషయాలు ఉన్నాయి.
okay
కాబట్టి ఆ విషయాలు క్రైస్తవ సమాజానికి అంతటికి కూడా తెలియపరచాలన్నటువంటి సహృదయ ఉద్దేశంతో మేము హెర్మోన్ ఐక్య కాపరుల సహవాసం మోపిదేవి మండలంలో మాకు ఇక్కడ డెబ్బై మందితో కూడినటువంటి సహవాసం మాకుంది. దాని తరపున మేము ఈరోజు మోపిదేవి ఎస్ఐ గారికి ఒక నివేది ఒక లెటర్ని, అలాగే అలాగే ఎంఆర్ఓ గారికి ఒక విన్నతి పత్రాన్ని మేము ఇవ్వటం జరిగింది.
okay
దయచేసి ఇంకా పిఎం రిపోర్టు రావాల్సి ఉంది, పోస్ట్ మార్టం రిపోర్టు. కానీ ఆ విషయాలన్నీ కూడా క్రైస్తవ లోకానికి మైనార్టీగా మేము ఉండే ఉంటే ఉండొచ్చేమో, కానీ మేము కూడా ఈ లోకంలో ఇక్కడ భారతదేశంలో పుట్టిన వాళ్ళమే, ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన వాళ్ళమే, నేను కూడా ఇక్కడే పుట్టా, మేము అందరం మోపు మేమందరం కూడా భారతదేశంలో పుట్టిన వాళ్ళమే. మేమేదో క్రిస్టియానిటీని స్వీకరించినంత మాత్రాన్ని మేము పరాయి దేశస్తులమేం కాలా, మేము భారతదేశంలోనే పుట్టాం, భారతీయులమే, మాకు అన్నీ ఉన్నాయి కదా.
okay okay
మేము భారత మేము పుట్టింది భారతదేశంలో, చదువుకున్నది భారతదేశంలో, చనిపోయేది భారతదేశంలో.
okay okay
అటువంటి మమ్మల్ని ఎంత చిన్న చూపు గవర్నమెంట్ చూడటం కానీ సమాజం చూడటం కానీ అంత భావ్యకరమైనటువంటి విషయం కాదు. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశం భారతదేశం. ఇందులో అందరూ క్రైస్తవులే కానీ, ముస్లింలే కానీ, హిందువులే కానీ అందరూ ఐకమత్యంగా జీవించాల్సినటువంటి ఈ భారతదేశంలో భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాకు మనకు ఒక రాజ్యాంగం ఇచ్చారు. మేము భారతదేశంలో రాజ్యాంగం భారతదేశంలో రాజ్యాంగం మాకు ఇచ్చినటువంటి హక్కుల్లో భాగంగా, రాజ్యాంగం మాకు ఇచ్చిన స్వేచ్ఛలో భాగంగా మేము మా మేము నచ్చినటువంటి మా మతాన్ని మేము నచ్చినటువంటి మా మతాన్ని మేము స్వీకరించుకుని మేము ఆయన ఆరాధించుకుంటున్నాం.
Okay okay
మా మీద దాడి చేసినప్పుడు ప్రతిఘటనలో ఒక మాట కూడా మేము పలకడానికి లేదా?
ఓకే ఓకే
పలికినందుకు చంపేస్తారు ఆయన్ని. హత్య జరిగించారా? హత్య జరుగుద్దా? అదే హత్య జరిగింది అంటున్నారు కొంతమంది, కొంతమంది ఏమో మా యాక్సిడెంట్ అంటున్నారు. ఏ విషయం అనేది మాకు పూర్తిగా అవగాహన లేదు.
okay
దయచేసి ఈ మీడియా ముఖంగా తెలియపరిచేది ఏంటంటే, క్రైస్తవ లోకానికి ఆయన మరణం పట్ల ఉన్నటువంటి ప్రతి డౌట్ను కూడా నివృత్తి చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
thank you.